శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో సింహరాశి వారి గురించి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలైతే తెలుసుకోబోతున్నాం. సింహరాశి అంటే ఒక శక్తి, ఒక గంభీరమైనటువంటి మనసు తాగుతుంది. ఈ యొక్క రాశి నడిచే చోట వెలుగే పంచుతుంది. మాట్లాడిన మాటలో ఒక విశ్వాసం కని వినిపిస్తుంది. కానీ ఈరోజు అక్టోబర్ ఇరవై నాలుగు శుక్రవారం ఆ యొక్క సింహరాశి వారి లోపల ఉన్న అసలు ధైర్యం ప్రపంచం ముందు బయటకు వస్తుంది. ఇది సాధారణమైనటువంటి రోజు కాదండి. ఇది ఒక పరీక్షా దినం, ఒక ప్రతిభ ఉదయ ఉదయక్షణం, ఒక సింహరాశి గర్జన ముందు నిశ్శబ్దం లాంటి రోజు. ఈరోజు మీ జీవితంలో జరిగిన సంఘటన మీ చుట్టూ ఉన్నవారిని కూడా ఆశ్చర్యపరిచే సంఘటనలు అయితే జరగబోతున్నాయి. అసలు వీరికి ఏం జరుగుతుందనే విషయాన్ని మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకున్నట్లయితే కనుక, మరి సింహరాశి అనేది సూర్యుని ఆధిపత్యం కలిగినటువంటి రాశి. సూర్యుడు అంటే తేజస్సు, గౌరవం, గర్వం ఇవే వీరి జీవన శైలిలో ప్రతి చోట కూడా కనిపిస్తూ ఉంటాయి. వీరి ముందుండి నడిపించడమే తెలుసు, అనుసరించడం వీరి స్వభావం కాదు. వీరికి ఆత్మవిశ్వాసం, గౌరవం మరియు మానవత్వం కలిసి సింబల్గా కనిపిస్తూ ఉంటారు. కానీ కొన్నిసార్లు ఈ యొక్క సింహం కూడా గాయపడుతుంది. ఎందుకంటే ప్రతి ధైర్యవంతుడి వెనుక ఒక లోపలి బాధ దాగి ఉంటుంది. ఈ మధ్యకాలంలో వీరు కూడా చాలా బాధలను మనసులో దాచుకున్నారు. ఎవరికీ చెప్పలేకపోయారు, కానీ అణుచుకోలేకపోయారు కూడా. ఈరోజు ఆ యొక్క క్షణం ధైర్యం ఆ యొక్క గర్జన రూపంలోనే బయటపడుతుంది. ఇటీవల రోజుల్లో సింహరాశి వారు భావోద్వేగంగా బలహీనంగా ఉన్నారు. వారు చేసిన ప్రయత్నాలకు తగిన గుర్తింపు రాలేదనే బాధ, చుట్టూ ఉన్నవారి మాటల వల్ల కలిగిన నిస్పృహ, కుటుంబంలో లేదా ఉద్యోగంలో వచ్చిన చిన్న తరహా విభేదాలు, ఇవన్నీ కలిపి మీ యొక్క మనసులో ఒక సైలెంట్ స్మార్ట్ చాలా సృష్టించింది. కానీ సింహరాశి వారికి బలంగా ఉండదు. అయితే మీరు నిశ్శబ్దంగా ఉన్ ఉన్నప్పటికీ మీలో ఒక తేజం మేల్కొంటుంది. అదే ఈరోజు బయటికి రాబోయే ముఖ్యమైనటువంటి విషయం అనే చెప్పాలి. అయితే ఈరోజు మీకు ప్రధానంగా కొంత ధైర్యం బయటపడే విషయం కావచ్చు, లేదా మీరు చేసే విషయం కావచ్చు, చాలా ప్రాముఖ్యంగా ఉండబోతుందనే చెప్పాలి. అయితే మీరు ప్రధానంగా ఈరోజు మీ యొక్క కేంద్ర బిందువు మీ ధైర్యం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఈరోజు మీరు ఒక నిర్ణయం తీసుకుంటారు. అది చిన్నదైనా పెద్దదైనా ఈ ఆ యొక్క నిర్ణయం మీ చుట్టూ ఉన్న వారిని ఆశ్చర్యపరుస్తుంది. ఎవరు ఊహించని సమయంలో ఒక అడుగు ముందుకు వేస్తారు, ఒక సత్యం బయట పెడతారు, లేదా ఒక రిస్క్ కూడా తీసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ యొక్క ధైర్యం మీకు కలిగి ఉన్న నిజమైన వ్యక్తిత్వం వెనుక దాగి ఉన్న శక్తి ఈ యొక్క సూర్యగ్రహ స్థితి. సింహరాశి వారి ఆధిపత్య గ్రహం సూర్యుడు ఈరోజు మీలో దాచిన నైజాన్ని వెలుగులోకి తెస్తాడు. మీరంటే ఏంటో ఈ ప్రపంచానికి చూపించేలా అడుగులు ముందుకు పడతాయి. ఈరోజు మీ మాటలు, మీ నిర్ణయాలు, మీ చర్యలు ఎవరైనా గుండెను కదిలించే శక్తి కూడా మీకు కలిగి ఉంటాయి. అయితే ఈ ధైర్యం ఎలా బయటపడుతుంది అంటే, ఈ ధైర్యం అనుకోకుండా ఒక సందర్భంలో బయటకు వస్తుంది. ఒక తగాదా, ఒక చర్చ లేదా ఒక అవమానం, ఈ మూడు పరిస్థితుల్లో ఏదో ఒకటి మీలో నిజమైన సింహాన్ని మేల్కొల్పుతుంది. ఇది ఎవరి వల్ల కాదు, మీ లోపలే ఉన్న ఆత్మవిశ్వాసం. నేను ఎందుకు భయపడాలి? నేనేమన్నా నీకు భయపడాల్సిన అవసరం ఉందా? నేను భయపడను అంటూ మీరు అడుగు వేసే ఒక అడుగు ముందుకు వేయటం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. మీ యొక్క నోటి మాటలు, మీ చూ మీ యొక్క కళ్ళ చూపుల్లో మీ యొక్క నిర్ణయం ప్రతిబింబిస్తుంది. ఈరోజు సృష్టి సృష్టి ఇచ్చిన బహుమతి లాంటిది. ఈరోజు దాన్ని మీరు సరిగ్గా వినియోగిస్తే మీ భవిష్యత్తు దిశను కూడా మార్చేసే విధంగా మీ జీవితం ప్రత్యేకంగా ఉండబోతుంది. ఈ యొక్క పరిణామానికి కొన్ని ముఖ్యమైనటువంటి కారణాలు కూడా ఉన్నాయి. ఈరోజు చంద్రుడు మీ యొక్క పంచమ స్థానంలో ఉన్నాడు. ఇది సృజనాత్మకత, ఆలోచన మరియు స్వతంత్రతను పెంచుతుంది. శుక్రవారం కావడం వల్ల శుక్రగ్రహం మీలోని శాంతి మరియు సమతుల్యతలను పరీక్షిస్తుంది. రెండింటి మిళితం వల్ల మీలో అణచిన ఆత్మవిశ్వాసం బయటకు వస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదండి, ఇది దైవ ప్రేరణ. ప్రపంచం మీ యొక్క ధైర్యాన్ని చూడవలసిన సమయం వచ్చేసిందనే ఒక ముఖ్యమైన సూచన అనే విషయాన్ని మీరు బలంగా గమనించాలి. సింహరాశి వారి జీవితం ఎప్పుడూ కూడా సూటిగా ఉండదు. వీరు ఎప్పుడు ఎదుగుతారంటే ఎప్పుడు కష్టాలను ఎదుర్కొంటారో అదే సమయంలో ఈరోజు ధైర్యం బయటకు రావడానికి ముఖ్యమైనటువంటి ఈ కారణంగా ఉంటుంది. ఆ కారణం కూడా మీలో ఉన్న ప్రేరణ, కర్మ ప్రేరణ అనే చెప్పాలి. ఇది పూర్వజన్మలో మీ పాత సంబంధం లేదా బంధం లేదా పాత వాగ్దానం నెరవేర్చుకునే సమయం కావచ్చు. మీ యొక్క ధైర్యం ద్వారా మరొకటి జీవితం కూడా మరొకరి జీవితం కూడా మారవచ్చు. మీరు చేసే చిన్న చర్య కూడా విశ్వం మీ యొక్క ఈ యొక్క సృష్టి అంతా కూడా చూస్తూ దాన్ని అంతా కూడా ఆకర్షించే విధంగా ఈరోజు ఉండబోతుంది. అలాగే ఈరోజు మీరు కొత్త గౌరవాన్ని పొందుతారు. అలాగే అంటే మీకు దీనివల్ల జరిగే లాభాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి, నష్టాలు కూడా ఉన్నాయి. అసలు లాభాలు ఏంటని మనం ఒకసారి పరిశీలన చేస్తే, ఈరోజు మీరు కొత్త గౌరవాన్ని పొందుతారు. కుటుంబంలో కూడా మీ యొక్క మాటకు విలువ అనేది చాలా వరకు పెరగడం జరుగుతుంది. కుటుంబంలో ఆగిపోయిన పనులు సడన్గా ముందుకు కదలడం మొదలవుతుంది. మీరు తీసుకున్న రిస్క్కి విశ్వం కూడా మీకు సపోర్ట్ ఇస్తుంది. అయితే ఈరోజు ఈ యొక్క పరిణామాల వలన మీకు ముఖ్యంగా కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. మీ నిజాయితీని అందరూ అర్థం చేసుకోకపోవచ్చు. కొంతమందికి మీ ధైర్యాన్ని అహంకారంగా భావించవచ్చు. మరి ఒకరు అసూయతో మీ వెనక మాటలు కూడా మాట్లాడవచ్చు. కానీ గుర్తుంచుకోండి, సింహం ఎప్పుడు గర్జిస్తుందో అడవంతా శ్రద్ధగా వింటుంది. అదేవిధంగా ఈరోజు మీరు మాట్లాడిన ఒక్క మాట చాలా మందికి గుర్తుండిపోయేలా ఉంటుందనే విషయాన్ని మీరు గమనించాలి. అయితే ఇది జరగడం వలన భవిష్యత్తుకు కొన్ని ముఖ్యమైన మార్పులు కూడా జరుగుతాయి. ఈరోజు మీ యొక్క ధైర్యం ప్రారంభం మాత్రమే. ఇది వచ్చే మూడు వారాల పాటు మీ జీవితాన్నే కొత్త దిశలోకి నడిపిస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్ లేదా బాధ్యతలు కూడా రావచ్చు. అలాగే వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కూడా కుదురుతాయి. సంబంధాల్లో మీరు నిజమైన వ్యక్తిత్వాన్ని చూసేందుకు సరైన మీపై సరైన మీపై కొత్త గౌరవం కూడా చూస్తారు. ఇది మీ యొక్క జీవితంలో ఒక ముఖ్యమైన టర్నింగ్ పాయింట్గా ఉంటుందనే మీరు ఖచ్చితంగా గమనించవలసిన అవసరమైతే ఉంది. ఈరోజు చేయవలసిన ముఖ్యమైన పరిహారాలు ఏంటంటే, ఉదయం సూర్యోదయానికి ముందు ఒక కప్పు నీటిని తూర్పు దిశగా సూర్యుడికి సమర్పించండి. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. పసుపు రంగు బట్టలు ధరిస్తే మరింత శుభ ఫలితాలు కూడా మీకు జరిగే అవకాశం ఉంది. ఎవరైనా అవసరమైన చోట సహాయం చేయండి. ఎవరికైనా అవసరమైన చోట సహాయం చేయండి.
అది మీ యొక్క ధైర్యానికి దైవం బలం జోడిస్తుంది. మరింత మీరు ఎదుగుదలలో ముందుకు వెళ్ళడానికి అనుకూలతను ఇస్తుంది. సింహరాశి వారు ఈరోజు మీరు ఎదుర్కొన్న ఎదుర్కొన్న గుర్తుంచుకోండి, మీరు సింహం. ఎవరు మీ గర్జనను ఆపలేరు. ఎన్ని కష్టాలు వచ్చినా మీలో ఉన్న ఆత్మవిశ్వాసం మిమ్మల్ని తిరిగి నిలబెడుతుంది. ఈరోజు మీ యొక్క ధైర్యం అందరినీ ఆకర్షిస్తుంది. కానీ నిజమైన ఆశ్చర్యం మీలోనే ఉంటుంది. ఎందుకంటే మీరు కూడా మీ మీరు కూడా మీరు ఇంత బాగా బలంగా ఉన్నారని ఈరోజే కొందరి వల్ల తెలుసుకోవడం జరుగుతుంది. ప్రపంచం మీ ధైర్యాన్ని గుర్తిస్తుంది. దేవుడు మీ యొక్క ప్రయత్నాన్ని ఆశీర్వదిస్తాడు. సింహం గర్జన మొదలైంది. ఇప్పుడు దాన్ని ఆపగలది ఎవరు మీరు చెప్పండి. మరి ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చిందని నేను భావిస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. స్వస్తి.